అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కొత్త PRC కమిషన్ చైర్మన్ నియామకం, నగదురహిత వైద్యం, పే స్లిప్లలో బకాయిలకి సంబంధించి నిన్న మీటింగ్ జరగడం జరిగింది. సో ఈ మీటింగ్లో భాగంగా ప్రభుత్వం ఎటువంటి విధానాలను అవలంబించింది, ఎటువంటి నిర్ణయాలకు పచ్చ జెండా ఊపింది, సో తదితర విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా కొత్త పీఆర్సీకి సంబంధించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ implementation చేయాలి. ఈలోగా మధ్యంతర భృతి 30% అమలు చేయాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. PRC కమిషన్ చైర్మన్ని నియమించాలి, వెంటనే మధ్యంతర భృతి ప్రకటించాలి. గత డిఏ PRC బకాయిల చెల్లింపులు ఏ ఉద్యోగి ఎంత బాకీ పడ్డారో చెప్పాలి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పథకాలు ఇవ్వాలి అని చెప్పేసి నిన్న ప్రభుత్వ ఉద్యోగ సంఘాలన్నీ కూడా ప్రభుత్వం ముందు కొన్ని కీలకమైన డిమాండ్లను జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో భాగంగా ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. అయితే ఈ మీటింగ్లో భాగంగా ఉద్యోగ సంఘాల నేతలు వినతులైతే అందజేశారు. ఆర్థిక అంశాలన్నీ కూడా సీఎం దృష్టికి తీసుకువెళ్తాం, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి సీఎస్ హామీ ఇచ్చారు. 12వ వేతన సంఘం కమిషన్ చైర్మన్ వెంటనే నియమించాలని, మధ్యంతర భృతి తక్షణమే ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న 3 డిఏ బకాయిలు 2 వెంటనే ఇవ్వాలని పలువు ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వానికి విన్నవించారు. అదేవిధంగా గత PRC DA బకాయిలను కూడా చెల్లించాలని కోరడం జరిగింది. ఏ ఉద్యోగికి ఎంత బకాయి ఉందో పే స్లిప్లలో పేర్కొనాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల ఆర్థికేతర ఆర్థిక సమస్యలన్నీ పరిష్కరించాలని సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు బుధవారం అమరావతి సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ అధ్యక్షతన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే జరిగిందండి. ఈ సమావేశంలో భాగంగా పలు కీలక నిర్ణయాలను ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందైతే ఉంచడం జరిగింది. సో నగదురహిత వైద్యానికి సంబంధించి ఎన్జిఓ 12వ PRC కమిషన్ చైర్మన్ని వెంటనే నియమించాలని కోరినట్లు ఏపీ ఎన్జిఓ సంఘం అధ్యక్షుడు అలపర్తి విద్యాసాగర్ తెలిపారు. ఉద్యోగులకు ఆసుపత్రిలో నగదురహిత వైద్యానికి సంబంధించి చర్చించామన్నారు. 7,000 మంది కాంట్రాక్టు ఉద్యోగులకు ఇచ్చిన పర్మనెంట్ హామీని అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఈ ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని కోరామన్నారు. ఇక గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, 4-5 నెలలకు ఒక్కసారైనా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. 24 ప్రధాన డిమాండ్లు, 68 డిపార్ట్మెంట్ అంశాలను ప్రస్తావించానన్నారు. గురుకుల సొసైటీల్లో ఉద్యోగులకు పదవీ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచాలని, సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని కోరామన్నారు. హెడ్ ఆఫ్ the departments ఉద్యోగులకు అమరావతి రాజధాని ప్రాంతంలోనే ఇంటి స్థలాలను కేటాయించేలా ఇచ్చిన జీవోను తక్షణమే అమలు చేయాలని కోరినట్లు తెలిపారు. క్యాబినెట్లో చర్చించామన్న చర్చించమన్నాం ఏపీటీఎఫ్. ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన సమస్యలపై గురువారం జరిగే కేబినెట్ సమావేశంలో చర్చించి కొన్ని నిర్ణయాలన్నా తీసుకోవాలని సీఎస్కు విన్నవించినట్లు ఏపీటీఎఫ్ అధ్యక్షుడు ఉదయరాజు చెప్పారు. సిపిఎస్ స్థానంలో ఓపీఎస్ అమలు చేయాలని కోరినట్లు తెలిపారు. పే స్లిప్స్లలో బకాయిలు ఏపీజేఏసీ. ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలను పే స్లిప్లలో పేర్కొనేలా చర్యలు తీసుకోవాలని కోరినట్లు ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రణాళికతో చేయాలి సూర్యనారాయణ. ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు సంబంధించి ఒక ప్రణాళిక ఇవ్వాలని కోరినట్లు ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ తెలిపారు. గత జూన్ వరకు 22,000 కోట్ల వరకు బకాయిలు ఉన్నాయని, ప్రస్తుతం అవి 33,000 కోట్లకు చేరాయని చెప్పారు. ప్రతి ఉద్యోగికి ఎంత బాకీ ఉన్నారన్న విషయాన్ని తేల్చాలని కోరినట్లు తెలిపారు.